హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక vlog షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి థర్స్డే రోజు ఈవినింగ్ vlog అండి. ఈవినింగ్ వచ్చేసి నేను దోశకి వేసాను అనమాట. ఆ పిండి అయితే పట్టించుకొచ్చారు. ఇంక వీటిని అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా బౌల్స్లో సపరేట్గా తీసుకుపోయాము అంటే మార్నింగ్ లోపు గట్టిగా మూత పెట్టినా కానీ ఆ ప్రెషర్కి మూత మొత్తం కూడా పగిలిపోతుంది.
మనం ఎంత
ఒక్కొక్కసారి మర్చిపోయాను అనమాట. ఒకసారి రెండుసార్లు జరిగింది. ఇంకా అప్పటి నుంచి తెచ్చిన వెంటనే ఇంకా ఎక్కడ మర్చిపోతాను అని చెప్పేసి సపరేట్ చేసి పెట్టుకుంటాను. పిల్లల్ని కూడా ఇప్పుడే ట్యూషన్ నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా వాళ్ళైతే గీజర్ ఆన్ చేసి వేడి నీళ్ళు పెట్టేసి స్నానానికి అయితే పంపించాను. ఈవినింగ్ టైంలో వాళ్ళే స్నానం చేస్తారండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ కూడా ఆల్మోస్ట్ వాళ్ళే కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటూ ఉన్నారనమాట. పెద్దగా అయిపోతూ ఉన్నారు కదా, వాళ్ళ పనులు అయితే వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సో దానివల్ల నాకు ఇంకొంచెం వర్క్ ప్రెషర్ అనేది తగ్గిందనమాట. సో ఇంక ఈ విధంగా 2 బౌల్స్ సపరేట్గా ఇవి అమెజాన్లో తీసుకున్నానండి. బాగా యూజ్ అవుతున్నాయి అనమాట స్టీల్ బౌల్స్. దీంట్లో cooking కి ఏం పనికిరాదు, కానీ మనం ఇట్లాగ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అండ్ చాలామంది అంటూ ఉంటారు కదా ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి. పెద్దగా ఏం vlog షూట్ చేయలేదండి. కొంచెం హడావిడి వల్ల, కరెంట్ అది లేకపోవడం వల్ల కొంచెం ఏంటంటే ప్రెజర్గా ఉంటుంది కదా మనకి అనుకున్న పనులు అవ్వకపోతే టైంకి. సో ఆ హడావిడిలో ఈ మధ్య వ్లాగ్స్ మీద అయితే ఫోకస్ పెట్టలేదు. ఈ రోజైతే పవర్ ఉంది, ఇంకా రేపటి నుంచి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఒకవేళ కంటిన్యూ అయితే హ్యాపీగా ఉండొచ్చు. అండ్ ఈరోజు సురేష్ గారు ఇంకా బయటకు వెళ్ళారు కదండి, లౌక్యమ్మ ఎప్పటి నుంచో అడుగుతూ ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారు. ఒకవైపు వర్షాలు పడుతుంటే ఈ టైంలో ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారండి. బట్ లౌక్య పట్టు పట్టిందంటే వదలదు, ఇంకా నస పెడతానే ఉంటుంది. లాస్ట్ టైం ఎగ్జామ్స్ జరిగినప్పుడు లౌక్య క్లాస్ ఫస్ట్ ఎలాగో వస్తే నాకు ఇట్లా క్లాస్ ఫస్ట్ వచ్చాను కదా పార్టీ కావాలి అనింది. ఎప్పుడైనా వాళ్ళు స్కూల్లో అలాగా మంచి మార్క్స్ వచ్చినప్పుడు అలా ఎంకరేజ్ చేయడం కోసం ఏదో ఒకటి చెప్తూ ఉంటాం కదండి. ఇది ఏమీ కోరుకోదండి, ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ తినడానికే కోరుకుంటుంది అనమాట. ఇంకప్పుడు సరేలే అన్నాము. ఇంక అప్పటి నుంచి వర్షాలు పడుతున్నాయి కదమ్మా తినకూడదు ఇట్లా మంచు కాలం అన్నా కానీ వినట్లేదు. ఇంక సురేష్ గారు వెళ్ళి గమ్ముగా ఉండేవాళ్ళు గమ్ముగా ఉండకుండా ఇది కసాటా ఐస్ క్రీమ్ అనుకుంటా, కసాటా నేనా ఏదన్నా మర్చిపోతే గుర్తు చేయండి నెల్లూరులో ఉండేవాళ్ళు. నెల్లూరులో బాగా ఫేమస్ అండి ఈ ఐస్ క్రీమ్. బట్ దాన్ని చూస్తుంటే నాకు అసలు నచ్చలేదనమాట, ఎలాగో ఉంది. ఇలాగ ఒక కవర్లోనే ప్యాక్ చేసి పంపిస్తారనమాట. ఒక హాఫ్ కేజీ అనుకుంటా, అది ఎంతో తెలీదు. కొంచెమైనా తేవచ్చు కదా, మరీ అలా ఎలా తెస్తావంటే టేస్ట్ చేస్తారు కదా అని చెప్పి తెచ్చాను అని చెప్పేసి అన్నారు. ఇది వచ్చేసి బాగా బాబు ఐస్ క్రీమ్స్ ఉంటుందండి నెల్లూరులో, బాగా ఫేమస్ అనమాట. అక్కడ ఈ ఐస్ క్రీమ్ ఎక్కడెక్కడి నుంచో తీసుకెళ్తూ ఉంటారు నెల్లూరు చుట్టుప్రక్కల వాళ్ళందరూ టౌన్లోకి వచ్చినప్పుడు. మేము కూడా ఎప్పుడూ తినలేదు అనుకుంటా నాకు తెలిసి. ఎప్పుడైనా షాప్లోకి వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో తినేదాన్ని, కానీ ఈ మధ్య ఐస్ క్రీమ్స్ అంటే నాకేం అంత ఇష్టం ఉండట్లేదు. ఇంతకు ముందులాగా టేస్ట్ అయితే అసలు ఉండట్లేదు. ఇంకెప్పుడైనా సమ్మర్లో అట్లా బయటకు వెళ్ళినప్పుడు తినాలనిపిస్తే తింటాం తప్ప పర్టికులర్గా ఇంటికి తెచ్చుకుని అయితే తినింది చాలా తక్కువ.
అలాగే మర్చిపోయాను, మొన్న రీసెంట్గా ఒక మ్యారేజ్కి వెళ్ళామని చెప్పాను కదా, ఒక చిన్న ఫంక్షన్కి. అక్కడ లౌకే తినే టైంకి ఐస్ క్రీమ్ అయిపోయిందండి. అది మెయిన్ రీజన్, నాకు గుర్తురాలేదు, ఇప్పుడు గుర్తొచ్చింది. ఐస్ క్రీమ్ అయిపోయింది కదా, ఇంకా ఆ రోజు ఏడ్చుకుంటా ఇంటికి వచ్చిందనమాట. అప్పుడు చెప్పాం రేపు తీసుకొస్తానులే అని చెప్పి. అప్పటికి 1 వీక్ అయితే డైవర్ట్ చేసుకుంటూ వచ్చామన్నమాట. బట్ అయినా వినలేదు, నాకు ఐస్ క్రీమ్ కావాలి కావాలి అనింది. ఇంకా సరే అని చెప్పి సురేష్ గారు చేయడం కూడా చిన్నది తీసుకురాకుండా ఇంత పెద్దదైతే తీసుకొచ్చారనమాట. ఇంకా దాన్ని స్టోర్ చేయాలి కదా, వాళ్ళేమో అలా కవర్లో కట్టించారు. ఇంకా నేనైతే ఒక ప్లాస్టిక్ బాక్స్ ఉంటే దాన్ని అయితే తీసుకొచ్చాను. ఇప్పుడే కదా ప్లాస్టిక్ గురించి అంత పురాణం చెప్పావు, మళ్ళీ ప్లాస్టిక్ వాడుతున్నావు అంటారు. ప్లాస్టిక్ వాడిందే మన డే గడవట్లేదండి. స్టీల్ పెట్టాము అంటే లోపల ఇరుక్కుపోతుందేమో. నాది కొంచెం ఫ్రిడ్జ్, ఆ డీ ఫ్రిడ్జ్ కొంచెం ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఇంకా అన్నీ వెతికి వెతికి నాకు ఇదే దొరికింది, ఇదే తీసుకొచ్చాను. ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇట్లా పీసెస్ లాగా కట్ చేసి సురేష్ గారు అయితే డివైడ్ చేస్తున్నారనమాట. అంతేం తినంలేండి, పిల్లలకి కొంచెం కొంచెమే పెట్టించాను.
ఇంక ఈ లోపే
పక్కన చూడండి స్పూన్స్ పెట్టేస్తా ఉందనమాట, దానికి ఆగట్లేదు, ఫుడ్ ఐటమ్స్ అంటే అంత పిచ్చి. ఇంకా నేను కూడా కొంచెం అలా తినేసి తర్వాత అయితే ఇంకా నేను చూడలేదండి ఆ రోజు తినింది. మళ్ళీ నెక్స్ట్ డేకి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెడితే అంత డీ ఫ్రిడ్జ్లో కూలింగ్ పెట్టలేదనమాట, దానివల్ల కరిగిపోయింది. మరి అది ఎప్పుడు తిన్నారో ఏమో నాకైతే తెలియదు. ఒక 2 డేస్ తర్వాత బాక్స్ ఖాళీ అనమాట. అలా చేస్తూ ఉంటారండి. అందుకని ఈ మధ్య చాలా వరకు అవాయిడ్ చేస్తున్నాము. బట్ ఈరోజైతే తప్పక తీసుకోవాల్సి వచ్చింది. తిట్టకండి, పిల్లల గురించి అర్థం చేసుకోండి. అది గోల గోల చేస్తుందండి ఒకటి పట్టుకుంటే. కంట్రోల్ చేయొచ్చు, బట్ ఎందుకులే అన్నింటినీ. చాలా వరకు మీరు మన పిల్లల్ని చూసినట్లయితే బయట ఫుడ్స్ అవన్నీ చాలా తక్కువ తింటారు. ఇంక ప్రతి దానికి స్ట్రిక్ట్గా ఉంటే కరెక్ట్ కాదని అప్పుడప్పుడు వదిలేస్తామన్నమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆ రోజు ఇంకేమీ షూట్ చేయలేదు, ఇంకా యాజ్ యూజువల్గా వర్క్ ఉండింది కదా. డే టైంలో కరెంట్ ఉండట్లేదు కాబట్టి నైట్ టైమే చేసుకుంటూ ఉంటాము. ఇంకా మార్నింగ్ అయితే కరెక్ట్గా ఈరోజు 7 అట్లా అయిందనమాట. ఇంకా నేను మార్నింగ్ లేచేసి ఇంకా ఇంట్లో అన్నీ కూడా క్లీన్ చేసుకొని బయటకు వచ్చానమాట. చెప్తూ ఉన్నాను కదా వర్షాలు ఉన్నాయని చెప్పేసి, ఈరోజు వర్షం అయితే స్టార్ట్ అయిందండి. అసలు పనుంది, పనులు చేసుకోవాలనుకుంటుంటే వర్షం ఏదో క్లైమేట్ అయితే అప్పుడే కూల్ కూల్గా కనిపిస్తుంది అనమాట. మామూలుగా అయితే 7 అయ్యేసరికి ఈ టైంలో ఎండ వచ్చేస్తుంది కదా బాగా, 7:30 ఆ టైంకి. బట్ ఎండ రావట్లేదు, అర్థమైంది వర్షం స్టార్ట్ అవబోతుంది అని చెప్పి. అయినా కానీ ఇంకా సింపుల్గా ఒక ముగ్గు అయితే పెట్టేశాను. ధనుర్మాసం కదా, పెట్టకుండా ఉండకూడదు, వర్షం వస్తే పోతే పోయిందిలే అని చెప్పి ఒక ముగ్గు పెట్టేసి vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకైతే లోపలికి వెళ్ళి పిల్లల్ని అయితే లేపాలి. నైట్ కొంచెం చిన్న చిన్న చినుకులు కూడా పడ్డాయండి. మార్నింగ్ లేస్తే కూడా కొంచెం సన్న జల్లులాగా పడతా ఉండింది. ఇంకా ఒకవైపు మంచు, ఈ మంచుకి వాన పడితే ఎలా అంటే అండి ఇల్లు మొత్తం చల్లగా అయిపోతుంది అనమాట. బట్టలు పట్టుకున్నా చల్లగా అయిపోతుంది, ఇలాగ ఉంటుందన్నమాట. ఇంకా లౌక్య అయితే నిద్ర లేచింది. నిద్ర లేచి బ్రష్ చేయమంటే నేను ఇంకా అక్కడ వాటర్ తాగుతాను కదండి మార్నింగ్ లేవగానే, బయటకు వచ్చి వాటర్ తాగుతూ వీడియో షూట్ చేసుకుందాం అనే లోపే దాంట్లో ఏదో వేసి ప్రయోగాలు చేస్తూ ఉందన్నమాట.
ఇంకా అవి పడేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే వాటర్ తాగాను. ఇంకా అంట్లు అవన్నీ కూడా బయట వేసేసాను అనమాట. ఇంకా పనులు అయితే అవ్వలేదు. ఇంక పిల్లల్ని అయితే బ్రష్ చేయించేసేసి వాళ్ళకైతే స్నానాలు పంపించేసాను, నీళ్ళు అవన్నీ పెట్టేసి. ఇంకా నెక్స్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దోసపిండి వేసాను కదండి, కాకపోతే నిన్నటిది కొంచెము ఇడ్లీ పిండి ఉందనమాట. అది కంప్లీట్ చేసేస్తే ఇంకా ఇడ్లీ పిండి ఎక్కువ రోజులు ఉంచినా కానీ మనకి పులుపు వచ్చేస్తుంది కదా. ఇంక ఈ రోజుకి ఇడ్లీ పెట్టాము అంటే రేపటికి బాగుంటుందిలే, దోశలు వేసుకోవచ్చు అని చెప్పేసి. అప్పటికి నైట్ తీసుకొచ్చేసరికి కూడా కొంచెం లేట్ అయింది, 9 అయింది. అప్పటికే మా డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఐస్ క్రీమ్ కూడా తిన్నాం అనమాట. ఇంకా అందుకని దోశలు ఇప్పుడు ఏం చేద్దాంలే, అది కంప్లీట్ చేసేస్తే వేస్ట్ అవ్వకుండా పోతుంది అని చెప్పేసి ఇడ్లీ అయితే పెడదామని చెప్పి డిసైడ్ అయ్యానండి.
ఆ ఇడ్లీ పిండి
చట్నీ అయితే మిక్సీ పట్టేశాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కరెంట్ పోతుంది అని చెప్పేసి పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ చట్నీలోకి అయితే తాలింపు పెడుతున్నా. ఆల్మోస్ట్ నేను ఎక్కువగా పల్లీ చట్నీనే చేస్తూ ఉంటానండి. దోశలోకి అయితే అప్పుడప్పుడు టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటా. బట్ అది చేసినప్పుడు పిల్లలు తినరండి. ఇంకా సరేలే అని చెప్పి అందరి కోసం పల్లీ చట్నీనే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సో ఇంకా అది కూడా ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజు చేయడం అంటే బాగా ఇష్టం అనమాట. ఈ రోజు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం అంటే నాకు నచ్చదు. వీలైనంత వరకు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను.
సో అదే
ఇంకా ఒకవేళ పనులు అలా ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లల వరకు వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఆ టైంలో మార్నింగ్ టైంలో కరెంట్ ఉండట్లేదు కాబట్టి ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా అలాంటప్పుడు ఈ సురేష్ గారు అందరు తింటారు, నాకు ఒక్కదానికి అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా 2 days 3 days అంటే అసలు తినం, కానీ నెక్స్ట్ డేకి ఉంటుంది. కారం అలాంటివి అయితే ఉంటాయి కానీ పల్లీ చట్నీ ఉండదు కదండి. ఈరోజు వేసానంటే రేపు మార్నింగ్ వరకు ఉంటే మిగిలిందంటే తింటాము, లేదంటే రేపు మార్నింగ్ ఒకవేళ మిగిలి రేపు తినకపోయినా కానీ పక్కన పెట్టేస్తాం అనమాట. ఎక్కువ రోజులైతే పల్లీ చట్నీ బాగోదు కదా. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ పిండి కూడా మిక్స్ చేసి పెట్టేశానండి ఆల్రెడీ. ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి కొంచెంసేపు బయట పెట్టాము అంటే మనకి ఇడ్లీలు గట్టి పడకుండా బాగా వస్తాయి. వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి తీసామనుకోండి గట్టి పడిపోయినట్లు ఉంటాయన్నమాట. ఇంకా ఇడ్లీలు కూడా పెట్టేస్తున్నాను కొంచెం అంత ఆయిల్ రాసేసి. అలాగే వ్లాగ్లో అడిగినట్లేదు, వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఇక్కడ వరకు మీరు చూస్తున్నట్లయితే వ్లాగ్ని అయితే కంపల్సరీ ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఇంకా అన్నీ చేంజ్ చేశాను కానీ ఇడ్లీ పాత్ర మాత్రం నార్మల్గానే అల్యూమినియమే ఉందండి. ఇడ్లీలు అల్యూమినియం పాత్రలోనే బాగా వస్తాయి కదా, స్టీల్ అవి ఉన్నా కానీ ఒక వైట్గా అయిపోతుంది అనమాట, గార పట్టేస్తాయి. సో అలాంటివి కంటిన్యూ చేయాలంటే అంత నచ్చదు. ఇడ్లీలకి అల్యూమినియమే బెటర్ అనిపిస్తుంది, కాకపోతే హెల్త్కి మంచిది కాదు. మీరు ఏదన్నా తెలుసుంటే నాకు సజెస్ట్ చేయండి, ట్రై చేస్తాను. ఇడ్లీ పాత్ర ఒకటే మార్చాలి అండ్ రైస్ కుక్కర్ కూడా చేంజ్ చేయాలి. సో ఇంక ఇడ్లీలు అయితే పెట్టేశాను. పిల్లలైతే ఈలోపు స్నానాలు చేసి వచ్చేసారండి. నేను ఇంకా లౌకికి జడలు అయితే వేయాలన్నమాట. ఇలా ఉందండి మార్నింగ్ హడావిడిగా, కరెంట్ ఎక్కడ పోతుందో అని చెప్పేసి కొంచెం తొందర తొందరగా, ఇంకా గ్యాప్ లేదు కాఫీ తాగడానికి కూడా. ఇడ్లీ స్టవ్ మీద పెట్టేసి ఇడ్లీ ఉడికితే ఒక 10 నిమిషాలు కరెంట్ ఉన్నా సరిపోతుంది. అప్పటికి టైం వచ్చేసి 8 అనమాట. ఈజీగా 9కి లోపు అయితే పోదండి, 9 తర్వాతనే పోతుంది కాబట్టి ఆ ధైర్యంతో కొంచెం అయితే షూట్ చేస్తున్నా.
వీడియో
ఒకవేళ వీడియో అంటే వీడియో షూట్ చేశానంటే ఒక్కొక్క ఎట్లా ఏదన్నా కానీ ఒక 5 నిమిషాలైనా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. వీడియో స్టార్ట్ చేయడము ఇదంతా చేయాలి అంటే స్లోగా చేయాలి కదా, మనం ఫోన్ ఒక చేతిలో పట్టుకొని చేయాలంటే ఎంతో కొంత టైం వేస్ట్ అవుతుంది. ఇంకా టైం గంట టైం ఉంది కదా, ఈ లోపు చేసుకోవచ్చులే అని చెప్పేసి నిదానంగా అయితే చేస్తున్నాను.
తర్వాత
సాల్ట్ అయితే నిండుకుండిందండి, దాంట్లో ఫిల్ చేసి పెడదాము అనుకుంటే అది కొంచెం నీట్గా వాష్ చేసుకుందాంలే అని చెప్పి మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇంక ఈ లోపు అయితే ఇడ్లీ పెట్టేసిన తర్వాత కాఫీ అయితే కలుపుకున్నానండి. దాంట్లో కొంచెం అయితే షుగర్ తక్కువైందనమాట. అమ్మ నేను వేసుకొస్తానని చెప్పేసి లాక్కెళ్ళి షుగర్ అయితే వేసుకొచ్చి దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకొచ్చిందండి. షుగర్ తక్కువైంది. ఎంతైనా కానీ కలుపుకున్నప్పుడే షుగర్ పర్ఫెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. కానీ మళ్ళీ కలిపామనుకోండి ఆ టీ చల్లగా అయిపోయినట్లు, సారీ కాఫీ కానీ టీ కానీ చల్లగా అయిపోయినట్లు టేస్ట్ చేంజ్ అయిపోతుంది. వన్స్ కలిపేటప్పుడే బాగుంటుంది అనిపిస్తుంది. అండ్ చూసారు కదా వాతావరణం అయితే ఎండ అయితే రావట్లేదు. ఇంకా లౌక్యకి ఒక ఫ్లవర్ పెడదాం, పువ్వులు అయితే బాగా పూస్తున్నాయండి ఒక్క చెట్టు అయినా కానీ. ఇంకా దేవుడికి పూజ చేయట్లేదు అనమాట ఒక 3 డేస్ నుంచి మొత్తం కూడా క్లీనింగ్ అంతా చేసుకోవాలి ఇంకా రేపు అలాగైతే పెట్టుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. అంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కదా చేసుకోవాలి. కర్టెన్స్ అవన్నీ కూడా వాష్ చేసేసాను నిన్ననే, ఇంక ఈరోజు చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తం అయిపోయిన తర్వాత. సో చూడాలి, కరెంట్ ప్రాబ్లం లేకపోతే అసలు ఇంత హడావిడి కూడా ఉండేది కాదు, కానీ కరెంట్ ఉండట్లేదు కాబట్టి కొంచెం పనులు లేట్ అవుతున్నాయి అన్నమాట.
హాయ్ లౌక్యశ్రీ,
హాయ్ మమ్మీ,
చాలా డేస్ అయింది నువ్వు మాట్లాడి, ఒకసారి మాట్లాడు లౌక్యశ్రీ.
అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మాకు రెడ్ డే కాబట్టి రెడ్ రోజ్ అయితే పెట్టుకో, పింక్ రోజ్, పింక్ రోజ్ అయితే పెట్టుకోవాలి.
పింక్ అండ్ రెడ్, పింక్ లేదులే టోటల్.
పింక్ దీనికైతే రెడ్ ఉంది,
బా ఏం కనిపెడతావే. హాయ్ రుత్విక్,
కుంకుమ కూడా మ్యాచ్ అయింది రెడ్కి.
తుడుచుకో, ఇక్కడ ఏందో బూజు ఉంది ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఎంత లైన్గా నిల్చుని ఉన్నాయి బర్డ్స్.
భలే క్యూట్ ఉంది, మొత్తం మంచు వచ్చేసింది. వీడియోలో అంత క్లారిటీ లేదు కానీ మొత్తం అనమాట తెల్లగా ఉంది. చిన్నప్పుడు రుత్వి మేము వెళ్ళేటప్పుడైతే మార్నింగ్ లేచేవాళ్ళం కదా, 6:30 6కి అట్లా లేచేవాళ్ళం అనమాట. అప్పుడైతే అసలు రోడ్డే కనిపించేది కాదు, మొత్తం తెల్లగా ఉండేది. అంత ఎక్కువ మంచు పడేది చిన్నప్పుడు. ఇప్పుడు తగ్గింది, ఈ ఇయర్ కొంచెం పర్లేదు.
మా ఇయర్ కూడా చూడు మంచి బర్డ్
అది కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పడుద్ది.
అమ్మమ్మ ఊర్లో పడుతుందే, మొక్కలు ఎక్కువ ఉన్నాయేమో అందుకని.
భలే. మన ఇంటి ముందరంతా.
ఇంకా పిల్లలైతే అలా వెళ్ళారండి. ఈలోపే ఇంకా కరెంట్ అయితే పోయిందనమాట. మీరు చూస్తున్నారు కదా చీకటి ఇల్లు. సో కిచెన్ వెంటిలేషన్ లేకపోవడం వల్ల కంప్లీట్గా ఒక చీకటి గదిలాగే ఉంటుందన్నమాట. ఫోన్లో అయినా కొంచెం ఫ్లాష్ లైట్ వేసాను కాబట్టి కొంచెం మీకు కనిపిస్తుంది, కానీ వెంటిలేషన్ ఉండుంటే బాగుండేది. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా, మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోండి ఎప్పుడు ఇదే సోదా అంటారు, బట్ ఉండేది అదనమాట. ఇంక ఇక్కడైతే ఈరోజు పెరగన్నం అంటే దద్దోజనం చేద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. వెజిటేబుల్స్ అయితే ఏం లేవండి, తీసుకొచ్చుకోవాలి వెళ్ళి. సురేష్ గారికి నేను చెప్తానండి తీసుకురండి తీసుకురండి అని చెప్పి, బట్ ఆయన ఏమంటారంటే నేను తెస్తే నువ్వు నచ్చవు, వంకాయలు ఎండిపోయాయి అంటావు, అవి ఎలా ఉన్నాయంటావు, టమాటాలు కుళ్ళిపోయాయి అంటావు, అది ఇది అని చెప్పి అంటూ ఉంటూ నువ్వు రా తీసుకో అని చెప్తూ ఉంటారు. బట్ నాకేమో కుదరట్లేదండి పనుల వల్ల.
కొంచెం ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా, వీడియోస్ పెట్టడము లేదంటే ఆ బ్లౌజెస్ వర్క్ అవన్నీ కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ ఏమి వెళ్దాంలే, రేపు తెచ్చుకుందాం రేపు తెచ్చుకుందాం సాయంత్రం తెచ్చుకుందాం అనుకుంటాము, అలానే పోతూ ఉంది. ఇంక ఈరోజైతే దద్దోజనం అన్నం వండేసాము. ఇంకా దద్దోజనం అయితే చేస్తున్నాను అనమాట, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. అంటే పెరుగన్నం లాగా కలిపి పెట్టేస్తున్నా. ఏంటి ఎప్పుడు పెరుగన్నం పులిహోర అనుకుంటారేమో, బట్ పిల్లలు ఏంటంటే బాగా ఇష్టంగా తింటారండి. వారానికి ఒకసారి పులిహోర, ఒకసారి ఇట్లా పెరుగన్నం పంపిస్తాను. మిగిలిన 5 డేస్ ఏంటంటే, అంటే మిగిలిన 4 డేస్ ఏదైతే ఉంటుందో, సో ఆ 4 డేస్ అయితే ఇంకా పప్పు కానీ ఇంకా వాళ్ళకి నచ్చినవి ఏదైనా కానీ చేసి పంపిస్తూ ఉంటాను. వాటన్నింటికంటే కూడా ఈ పులిహోర అలాగే ఈ పెరుగన్నం పెట్టిన రోజు ఇష్టంగా ఎంత పెడితే అంత తినేస్తారనమాట. సో వాళ్ళు తినేదే కదా పెట్టాలి. ఇంకా సాయంత్రం వస్తే ఎలాగో ఏదో ఒకటి చేసి కూరలతో పెడతాం కదా. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కొంచెం సింపుల్గా అయిపోయేది పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా వేడివేడిగా టైం లేదు, టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా కొంచెం వేడిగా ఉండే అన్నంలోనే పెరుగు కలిపేశాను. అలా చేయొచ్చో చేయకూడదో నాకైతే తెలియదు, కానీ టైం లెక్కైతే కలిపేశాను. పెరుగన్నం కూడా పొగలు వస్తుంది మీరు చూసినట్లయితే. సో ఇంకా రెడీ అయిపోయిందండి లంచ్ కూడా. ఇంకా అలాగే ఉత్త పెరుగన్నమే కదా, ఈరోజు ఇంకేదన్నా కొంచెం స్వీట్ లాగా చేద్దాము అని చెప్పేసి రవ్వ కేసరి అంటే లౌక్యకి ఇష్టం. రవ్వ కేసరి తను ఇష్టంగా తినే స్వీట్స్లో పాయసం తింటుందండి. ఇంకేం అంతగా స్వీట్స్ చాలా తక్కువ అనమాట. అది కూడా కొంచెం లైట్ స్వీట్ ఉంటేనే బాగా తింటుంది. క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంకొక 10 నిమిషాలు రవ్వ వేయించేసుకొని నేనైతే ఇంకా కేసరి చేసేస్తాను అని చెప్పి ఒక 10 నిమిషాలు టైం ఉండిందనమాట. అంటే 12 అట్లా అయింది, ఇంకొక అర్ధ గంట టైం ఉంది కదా, నేను ఈలోపు కేసరి చేస్తాను, ఉత్త పెరుగన్నం బాగోదు అని చెప్పేసి ఇంకా కేసరి అయితే చేస్తున్నా. లైట్గా కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసా. ఫుడ్ కలర్ అవాయిడ్ చేయండి అంటారు, బట్ కొంచెం లైట్గా యాడ్ చేసా, కొంచెం అది కనిపించడానికి అలా ఉంటే తినాలనిపిస్తుంది కదా పిల్లలకి, కానీ లైట్గా యాడ్ చేశాను.
అందుకని
ఇందులో వచ్చేసి పాలు అలాగే కొంచెం అంతా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి. బాగా మరిగిపోయింది. ఇంకా వేయించి పెట్టుకున్న రవ్వ అయితే కొంచెం కొంచెంగా అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట కేసరిలోకి. కేసరి అంటారు ఏమంటారు ఇది, కేసరి అనే కదా అంటారు. సో బాగుంది కదా కలర్, కొంచెం ఏంటంటే మిల్క్ కలర్ వచ్చింది, బాగా అనిపించింది, టేస్ట్ కూడా బాగా వచ్చిందండి.
అదం
నెయ్యి లేదు ఇప్పుడు మన ఇంట్లో, కొంచెం నెయ్యి అయితే తీసుకోవాలన్నమాట ఎక్కడైనా బయట అయినా తెలుసుకొని కొంచెం మంచి నెయ్యి దొరికే ప్లేస్లో. ఇంతకు ముందు అయితే అసలు ఎంత నెయ్యి వచ్చేదో అండి, ఇప్పుడు తీసుకునే పాలల్లో అసలు పాలల్లోనే వాటర్ ఉంటున్నాయి, ఇంకా నెయ్యి ఏమొస్తుంది, ఇంత అంటే ఇంత కూడా నెయ్యి రాదనమాట, మీగడ రాదు దాంట్లో. నాకు కాఫీకే సరిపోతాయి, కాఫీ ఇంకేదన్నా మిల్క్ కొంచెం మిగిలితే పిల్లలకి సాయంత్రం ఇస్తానన్నమాట. ముక్కాలు లీటర్ తీసుకున్నా కానీ ఒక 3 గ్లాసెస్ మాత్రం, అంటే 2 గ్లాసెసే ఉంటాయండి, 2 టైమ్స్ కాఫీకి సరిపోతాయి అంతే. అది నేను కొంచెం అండ్ మన ఇంటికి పనికి వస్తారు కదా వాళ్ళకి ఇస్తానన్నమాట, సరిపోతాయి కాఫీకి పాలు మొత్తం కూడాని.
చేంజ్ చేసేద్దాము, ఇంకా బయట అయినా తీసుకుందాము అని. ఫైనల్గా ఇక్కడైతే రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఇందులో ఇంకొంచెం అంత షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే జీడిపప్పు, ఎంతైనా కానీ కేసరిలో నెయ్యి జీడిపప్పు లేనిదే కేసరి తినబుద్ధి. ఏదైనా స్వీట్స్ అంటే ఖచ్చితంగా ఇవి రెండు ఉండాల్సిందే. లాస్ట్లో ఇంకా కొంచెం అంత షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి సరిపడినంత. లౌక్యకి చెప్పాను కదా ఎక్కువ షుగర్ ఉంటే తను ఇష్టపడదు, అందుకని కొంచెం లైట్గా చూసుకొని వేసుకుంటున్నాను అనమాట. స్వీట్స్ అనేవి కొంచెం లైట్గా ఉంటేనే బాగుంటాయిలేండి, మరీ ఎక్కువ అయిపోయినా కానీ టేస్ట్ ఏమంత బాగోవు. అందుకని కొంచెం లైట్గానే వేస్తున్నాను, నాకు అలానే ఇష్టం అని చెప్పి. ఈ టైంలో కొంచెం అంత నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. బట్ నేను ఇంకా కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్లోనే జీడిపప్పు అవి ఫ్రై చేసి వేసేసాను అనమాట. బాగుంటుంది టేస్ట్ ఇలా కూడా. కాకపోతే నెయ్యితో చేసినంత టేస్ట్ అయితే రాదు, బాగానే ఉంటుంది. ఇంక పిల్లలకి అది కూడా పంపించేశాను, చాలా హ్యాపీగా అయితే తిన్నారంట. ఈవినింగ్ వచ్చి చెప్పారు, చాలా బాగుండిందమ్మా కేసరి పంపించావు కదా అని చెప్పి. సో ఇదండి, ఇంకా అన్నీ కూడా సెట్ చేసేసానండి. చూసారు కదా, ఇంకా ఫ్లాష్ లైట్ అవన్నీ ఆర్పితే అట్లా ఉంటుందన్నమాట మన కిచెన్లో వెంటిలేషన్ అనేది. ఓన్లీ ఇంకా అక్కడి నుంచి మాత్రమే కొంచెమైనా లైటింగ్ రావాలి, లేదంటే ఇంకా అసలు చాలా ఇబ్బంది. ఇప్పుడు మనకి వాటర్ ప్యూరిఫైయర్ ఉంది కదా, అక్కడ కనుక వెంటిలేషన్ అంటే విండో పెట్టుంటే ఇంకా బాగుండేది. కానీ సో ఎందుకు ఆ ప్లానింగ్ అలా వచ్చిందనమాట, వాస్తునో ఏమో నాకైతే కరెక్ట్గా తెలియదు, కానీ కొంచెం వెంటిలేషన్ బెటర్గా ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఇంకా పిల్లలకైతే క్యారేజ్ పెట్టాను, కరెక్ట్గా 12:15కి అంతా కూడా రెడీ అయిపోయిందండి. 12:30కి పిల్లలకి లంచ్ టైము. సురేష్ గారు ఒక 5 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతారనమాట. సో వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, చిన్న చిన్న తుప్పర్లు అయితే పడుతూ ఉన్నాయి, చల్లటి గాలి వస్తూ ఉంది. సో అలా ఉంది. ఇంకా మోస్ట్లీ ఇంకొక 3 days 4 days ఇలానే ఉంటుంది అనుకుంటా, తుఫాన్ ఉందని చెప్పేసి అంటూ ఉన్నారు. సురేష్ గారు బైక్ మీద ఫోన్ మాట్లాడుతున్నారండి. మీరు తిడతారని తెలుసు, నేను తిడుతుంటాను, అయినా వినరు. చెప్తూ ఉంటా ఇప్పుడు ఆ కొంతసేపు నిలబడి మాట్లాడితే ఏమవుతుంది అని చెప్పి, బట్ వినరండి వీళ్ళు ఎన్నిసార్లు చెప్పినా కానీ. గొడవలు కూడా జరుగుతుంటాయి అప్పుడప్పుడు, బట్ వాళ్ళ పద్ధతి వాళ్ళదే అనమాట. ఇదండి వాళ్ళ vlog అయితే. హోప్ ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. vlog నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి vlog అయితే మళ్ళీ వచ్చేస్తాను. Thank you friends, thank you so much, bye, take care.